నేడు ఆగ్రహం పహాడ్ ట్రస్ట్ బోర్డు ప్రమాణ స్వీకారోత్సవం శ్రీ సమ్మక్క సారలమ్మ జాతర ప్రాంగణం వద్ద ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ హాజరయ్యారు. అనంతరం చైర్మన్ శీలం రమేష్ పాలకవర్గం చేత దేవాదాయ శాఖ అధికారులు పదవీ ప్రమాణం చేయించారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మినీ మేడారం అగ్రహారం పహాడ్ జాతర ఈ నెల ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగు వరకు జరుగుతుందని, ఇక్కడ వరకు వచ్చే భక్తులకు ప్రభుత్వ పరంగా అన్ని సౌకర్యాలు కల్పించామని అన్నారు. ప్రభుత్వం ద్వారా సుమారు అరవై లక్షల నిధులను మంజూరు చేసి త్రాగునీరు, స్నానఘట్టాలు, మరుగుదొడ్లు, అలాగే విద్యుత్, రోడ్లు మరమ్మత్తు, చలో పందిళ్ల ఏర్పాటు, క్యూ లైన్లు, ఆర్టీసీ ఫార్మేషన్ రోడ్లు, ప్రసాద కౌంటర్ల ఏర్పాటు తదితర పనులు పూర్తి చేశామని అన్నారు. ఈ కార్యక్రమంలో అధికారులు, రాజకీయ నాయకులు, పూజారులు, భక్తులు పాల్గొన్నారు.
బొమ్మగారి భాగ్య గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్కంపేట ఎంపీటీసీ అక్కంపేట ఎంపీటీసీ అక్కంపేట ఎంపీటీసీ పౌల ఇందిరా రాజిరెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎంపీపీ సుమలత గారు, జెడ్పీటీసీ రాధిక గారు వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా రాష్ట్ర నాయకులు శ్రీనారాయణ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మీరు అలవాటు మీకు కెనుక మీరు ఎవరిని కలవాలి? ఈవోని కలవాలా, చైర్మన్ కలవాలా? రామమ్మ, కొంచెం జరగమ్మా, కొంచెం జరగమ్మా.
పూలని కాదు, ఇక్కడంతా గలీజ్ అవుతుంది.
ఓకే.
ఇంకొకటి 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 ఇక్కడ దిగా.
మామ ఓకే.
ఇంకొకటి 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 ఇక్కడ దిగా.
మామ ఓకే. రమేష్ అన్న ఉంటే దగ్గరకు ఉండు, లేకపోతే కొంచెం ఇట్లా బ్యాక్ రా. ఉంటే సార్ ఆయన దగ్గరకు ఉండు. అన్న బ్యాక్ రా మామ, కొంచెం బ్యాక్ రా మామ.
స్టార్ట్.
ఆగ్రంపాడ జాతర కూడా ఈ సమ్మక్క సారలమ్మ జాతర ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు జరిగేదానికి ఎట్లయితే మేడారం సమ్మక్క సారలమ్మకు ఒక ప్రాధాన్యత ఉన్నదో అప్పటి నుండి అగ్రంపాడుకు కూడా ఒక ప్రాధాన్యత ఉన్నది.
మామ లెఫ్ట్ పైకి లెఫ్ట్.
ఆ ప్రాధాన్యత క్రమంలోనే వాస్తవంగా చాలామంది అక్కడికి పోవాలని ప్రయత్నం చేస్తారు. కానీ ట్రాఫిక్ సమస్య వలన కానీ, అక్కడ భక్తుల యొక్క
ఓకే.
అరే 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 అరే, అట్లా పెడితే ఎట్లా?
సమస్య వల్ల కానీ కొందరు అంటే మెజార్టీగా చాలామంది పోయిన సంవత్సరము అంటే పోయిన జాతరకు వచ్చి దగ్గర దగ్గర ఇరవై లక్షల పైన దర్శనం చేసుకున్నట్టుగా ఈఓ గారి యొక్క సమాచారం ద్వారా తెలుస్తుంది.
పక్క పెట్టు, పక్క పెట్టు.
ఈసారి మేము ఎక్స్పెక్ట్ చేసేది ఇరవై ఐదు లక్షల వరకు కూడా ఈ అగ్రంపాడు జాతరను దర్శించుకునే అవకాశం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకునే మంచినీటి సౌకర్యం కానీ, శానిటేషన్ సౌకర్యం కానీ, రోడ్ల వెడల్పు కార్యక్రమం కానీ, అంటే ట్రాఫిక్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కానీ అన్ని డిపార్ట్మెంట్స్ కూడా పోలీసు, రెవెన్యూ, అదేవిధంగా ఆర్డబ్ల్యూఎస్, పంచాయతీరాజ్, అదేవిధంగా ఇరిగేషను, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పీ సంబంధించిన అందరూ కలిసి కూడా మొత్తం ఈ జాతరను కలెక్టర్ గారి యొక్క నాయకత్వంలో మొత్తం అధికారులందరూ కూడా ఈ నాలుగు రోజుల జాతర, నాలుగు రోజుల కన్నా ముందే మనం ఇప్పటికే చూస్తున్నాం. గత వారం పది రోజులు పోయినసారి సండే వచ్చినప్పుడు కూడా కొన్ని భక్తులు వచ్చి దర్శనం చేసుకుని పోతున్నారు. ఇది రా జాతర అయిపోయిన నాలుగు రోజుల తర్వాత కూడా దర్శనాలు ఉంటూనే ఉంటాయి. ఎవరికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్లోజ్గా మానిటర్ చేయడం జరుగుతుంది. రెండు ఎల్ఈడి స్క్రీన్లు కూడా పెడుతున్నాం. ఎక్కడి అక్కడ కూడా వీడియోస్ కూడా అంటే కెమెరాలు కూడా పెడతాం. సీసీ కెమెరాలు వంద వరకు సీసీ కెమెరాలు పెడుతున్నాం. అంటే ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ఎవ్రీ మినిట్ ప్రతి వెంటనే సెకండ్లలో తెలిసే విధంగా సెంట్రల్ మానిటరింగ్ యూనిట్ కూడా పనిచేస్తుంది. పోలీసు వారి యొక్క నాయకత్వంలో వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో చేయడం జరుగుతుంది. అందునుంచి భక్తులు ఎవరు కూడా ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత మాది. ఇంకా మేము ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ భక్తులు దర్శించి అమ్మ యొక్క ఆశీర్వాదం పొందాలి అని చెప్పి మేము
సార్, భక్తులకు ఉండే దానికి స్థలం ఎక్కువ లేదని చెప్పి పబ్లిక్ అంటున్నారు. దాని మీద సమస్య.
అంటే ఉన్నది ఒక ప్రాబ్లం ఇక్కడ లేదని కాదు. ఎందుకంటే మొదటి నుండి కూడా చూస్తే చుట్టూ అన్ని పట్టాలని దేవాదాయానికి సంబంధించిన కొంత భూమే ఉన్నది. అయితే కొంత ఫార్మర్స్ కొన్ను ఇక్కడ కమ్యూనికేషన్ అంతకుముందు నాకు కూడా మనం తెలిసింది డిసెంబర్ మూడో తారీఖు రిజల్ట్ వచ్చిన తర్వాతనే వచ్చి మనం ఇక్కడ చూసాము. అప్పటికే కొందరు పంటలు వేసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఆ పంటలకు కూడా నష్టం చేయండి. అందునుంచి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా, వచ్చిన వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా సాధ్యమైనంత ఎక్కడైతే ఓపెన్ ఏరియాస్ ఉన్నాయో ఆ ఓపెన్ ఏరియాస్లో కూడా వాళ్ళకు గైడ్ చేసే విధంగా కూడా పోలీస్ డిపార్ట్మెంటు, ఎందుకంటే వాళ్ళే ఎక్కువ బాధ్యత జాతర టైంలో గైడ్ చేయవలసిన అవసరం ఉంటుంది. అవసరం అనుకుంటే ఎక్కడెక్కడ ఖాళీ ప్లేసెస్ ఉన్నాయో అక్కడికి చూపించే దారి కూడా ఇక్కడ నుండి ఒక వంద మీటర్లో ఒక ఖాళీ ప్రదేశం ఉంది, అక్కడ మీరు గుడారం వేసుకొని సౌకర్యంగా ఉండొచ్చు అని చెప్పి ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడికి కూడా గైడ్ చేసే విధంగా మెయిన్ రోడ్ల మీద సీఐ గారికి చెప్తున్నాను. ఇద్దరు సీఐలు ఒప్పుకుంటున్నారు.
ఆత్మకూరు సిఐ, అదేవిధంగా పరకాల సిఐ ఇద్దరు టోటల్, అదేవిధంగా ఏసీపీ గారు ఉంటారు, అదేవిధంగా కలెక్టర్ గారు కూడా వస్తారు, నేను వస్తాను. ఫోర్ డేస్ కూడా మేము కూడా క్లోజ్గా మానిటర్ చేస్తుంటాం. ఇప్పటివరకు జరిగిన పనులలో కూడా చూస్తే లాబొరేటరీస్కి సంబంధించి ఏది శానిటేషన్కి సంబంధించి అది కొంచెం ఇంకా పూర్తిగా సెట్ కాలేదు. ఇప్పుడే నేను కలెక్టర్ గారితో మాట్లాడినా, ఇక్కడున్న ఏఈ గారికి అదనంగా ఇంకో ఇద్దరిని, డిఈ గారిని ఇంకో ఏఈ గారిని కూడా వస్తున్నారు. ఇప్పుడే కలెక్టర్ గారితో కూడా చెప్పాను, వాళ్ళ ఆర్డీఓ గారు సండే అని చెప్పి కొంత రిలాక్స్గా ఉన్నాడు, కానీ వాస్తవంగా రిలాక్స్గా ఉండే టైం కాదు. అదే కలెక్టర్ గారితో అన్నాను, ఇమ్మీడియట్లీ ఆర్డీఓ గారితో మాట్లాడినాం సార్, టూ అవర్స్లో అక్కడికి వచ్చి రిపోర్ట్ చేస్తాం. ఎందుకంటే ఆర్డీఓ కూడా ట్వంటీ ఫిఫ్త్ వరకు కూడా టోటల్గా ఇక్కడ ఉండి మానిటర్ చేయవలసిన బాధ్యత, is the coordinator. కానీ వాళ్ళ సండే అని చెప్పి ఆయన పోవడంతో కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. ఆర్డీఓ గారు కూడా వస్తారు, వచ్చి టూ అవర్స్ తర్వాత వచ్చి టోటల్గా ఇక్కడ ఉండి మానిటర్ చేయడం జరుగుతుంది.
సార్, గతంలో కూడా వాటర్ సౌకర్యం లేక ప్రజలు చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు ఆ వాటర్ సౌకర్యం ఏ విధంగా ఉండబోతుంది సార్?
ఈసారి మీరు చూస్తే ట్యాప్స్ సంఖ్య పెంచారు.